హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ మధ్యకాలంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇంటర్వ్యూలు మారుమైపోతున్నాయి. కువైట్ గురించి రావద్దు, కువైట్ చెడ్డ దేశము, కువైట్ మంచి దేశం కాదు, ఇవన్నీ ఇంటనే ఉండము. అసలు కువైట్ మంచి దేశమా కాదా అనే విషయం గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా కూడా తెలుసుకుందాము. అలాగే ఈ వీడియో కొత్తగా కువైట్కి పోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా చూడండి. కొంచెం వీడియో లెంత్ అయినా కూడా పూర్తిగా చూడండి, మీకు ఒక అవగాహన అయితే ఖచ్చితంగా వస్తుంది. సో నేను కూడా కువైట్లో ఒక ఐదు సంవత్సరాలు పనిచేసినాను, నాకు కూడా ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. సో కువైట్ మంచి దేశమా కాదా? ఫస్ట్ పాయింట్, కువైట్ మంచి దేశం కాకపోతే కొన్ని లక్షల మంది కువైట్ ఇళ్ళల్లో పనిచేసే పని మనుషులు, అలాగే వంట మనుషులు, డ్రైవర్లు, బయట పనిచేసుకునే వాళ్ళు, కంపెనీల్లో పనిచేసే వాళ్ళు, కొందరైతే అంగళ్ళు పెట్టుకునే వాళ్ళు, కొంతమంది సొంతంగా సలూన్లు ఓపెన్ చేసుకుని బతికే వాళ్ళు, వీళ్ళందరూ ఎలా ఉండగలుగుతారు మీరు చెప్పండి ఒకసారి. కువైట్ మంచి దేశమే, కానీ అన్ని దేశాల్లో ఉండే మాదిరినే కొందరు మంచోళ్ళు ఉంటారు, కొందరు చెడ్డోళ్ళు ఉంటారు. కువైట్ ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు కూడా కొంతమంది నరకాన్ని అయితే అనుభవిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే, పోతానే వాళ్ళ పాస్పోర్ట్ తీసుకుంటారు, తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చేదానికి అడిగితే పంపిరన్నమాట. కొన్ని ఇళ్ళల్లో మాత్రమే, అన్ని ఇళ్ళని చెప్పను. చాలామంది లబ్ధి పొందినారు. కానీ కువైట్ దేశంకు పోయి సంపాదించుకొని ఇంటి దగ్గర పిల్లోళ్ళను అందరినీ సాక్కుంటా తర్వాత అంత సంపాదించుకొని ఇంటి దగ్గర హ్యాపీగా ఉన్నారు చాలామంది. తర్వాత కువైట్ వాతావరణం. కువైట్ వాతావరణం మన ఇండియా వాతావరణానికి అక్కడికి చాలా తేడా ఉంటుంది. కువైట్ దేశము గల్ఫ్ దేశం అంటేనే ఒక ఎడారి ప్రాంతం. ఆ ఎడారి ప్రాంతం ఎలా ఉంటుందంటే ఇసుక తుఫాన్లు అయితే వస్తూ ఉంటాయి, అలాగే ఎండ వేడి ఎక్కువగా ఉంటుంది. కువైట్లో రికార్డు స్థాయిలో ఎండ నమోదైంది వచ్చేసి యాభై ఐదు డిగ్రీల వరకు నమోదైందనమాట. యాభై ఐదు, యాభై ఆరు, యాభై నుంచి పైన రికార్డ్ అయింది. అరవై డెబ్బై అయితే ఒట్టి మాటలు అవి. తర్వాత చలి కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. మనతో పోల్చుకుంటే ఎండలు ఎలా ఉంటాయో చలి కూడా అంతే ఉంటుంది. సో అక్కడ ఈ విధంగా ఉంటుంది. మనకు కొత్తగా పోతాం కాబట్టి అక్కడ వాతావరణం అలవాటయ్యేదానికి కొన్ని రోజులు అయితే గ్యారంటీగా పడుతుంది. కువైటీ సేటులు, కువైటీ సేటు పిల్లలు మనల్ని కొడతారా? ఎందుకు కొడతారు చెప్పండి? కానీ కొంతమంది కొడతారు. ఎందుకంటే ఏదైనా మీరు తీరని తప్పు చేస్తే ఒక తండ్రిలాగా, ఒక ఇంట్లో మనిషిలాగా మిమ్మల్ని కొట్టచ్చు, అది మాత్రం నిజమే. అది ఇంకా చేయని తప్పు అంటే మీరు అర్థం చేసుకోండి. తర్వాత కొందరు వేస్ట్ గాళ్ళు ఉంటారు, పని చేయించుకొని శాలరీ అడిగితే కొడతారనమాట. తర్వాత బెదిరిస్తారు. మేము కూడా ఒక కువైట్ ఇంట్లోకి పని పోయినాము. పనికి పోతే అక్కడ సామాన్లన్నీ మార్చినాము. పొద్దున్న నుంచి సాయంత్రం నాలుగు దాకా పనిచేసినాము. పనిచేసిన తర్వాత డబ్బులు అడిగితే, మీరు బయట పని చేసుకునే వాళ్ళు, ఇంట్లో ఉండవలసిన వాళ్ళు, మీరు బయట వీసా కొనుక్కొని బయటకు వచ్చి మీరు పనిచేస్తున్నారు, అలౌడ్ లేదు మీకు అసలు, మేము పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తామని చెప్తే మేము అక్కడి నుంచి పారిపోయి వచ్చాం. అలాంటి వాళ్ళు ఉంటారన్నమాట. అలాగే తర్వాత నేను ఖైతాన్లో పనిచేస్తాను. నేను ఉండేది పర్వానియాలో. ఫరార్ నుంచి ఖైతానికి పోతా ఉంటే బ్రిడ్జి కింద నైట్ ఒక ఎనిమిది గంటల అటు ఏంటది, కొంతమంది పిల్లోళ్ళు, కువైట్ పిల్లోళ్ళు పట్టుకొని ఒక మనిషిని, మన ఇండియా మనిషిని, అతని దగ్గర డబ్బులు లాక్కొని అతని కత్తి తీసుకొని బెదిరించి తరిమారన్నమాట. నేను చూశాను అవి.
నేను కళ్ళతో చూశానన్నమాట. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ అందరూ కాదు, వాళ్ళు కూడా బాగా చదువుకుంటున్నారు. ఇప్పుడు లండన్కు, ఆస్ట్రేలియాకి వెళ్తున్నారు. కొంతమంది ఉంటారు కదా పిల్లోళ్ళు, అంటే తీరిపోయిన పిల్లోళ్ళు, అమ్మా నాయన ఎలా ఉంటే పిల్లలు కూడా అలాగే ఉంటారు. అలాంటి వాళ్ళ వల్ల ఇలాంటి చెడ్డ పేరు అయితే వస్తుందన్నమాట కువైట్కి. మీరేమో కువైట్ అంతా బాగుందని చెప్తున్నారు, మరి వీళ్ళందరూ ఎందుకు కువైట్కి రావద్దు, కువైట్ మంచి దేశం కాదని చెప్తున్నారే? దానికి కారణం చెప్పమంటే కనుక దానికి కారణం ఉంది. దానికి కారణం ఏంటంటే మనకు కువైట్ గురించి అవగాహన లేకపోవడమే. కొత్తగా వచ్చేటప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంటి దగ్గర ఎంత పని చేసినా డబ్బులు మిగలలేదు, ఏదో బయటి దేశం పోయి కువైట్కి పోయి గల్ఫ్కి పోయి కొంచెం సంపాదించుకుందాం, డబ్బులు మిగులుతాయి, అన్నము రూము వాళ్ళే ఇస్తారు కదా అనుకుని వస్తూ ఉంటాం. అప్పుడు ఏమవుతుందంటే మన అవసరాన్ని అవకాశంగా తీసుకొని ఏజెంట్లు చాలామంది పాపం మోసం చేస్తూ ఉంటారు జనాలను. ఈ ఏజెంట్ల వల్ల ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ ఒక వీడియో పెడతాను చూడండి, ఆ వీడియోలో అతను ఏం చెప్తున్నాడో చూడండి మీరే.
నా పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి. నేను ఒక ఏజెంటు ఖత్తర్ అని చెప్పి ఖత్తర్ తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఎడారిలోకి. నేను ఈ నెల పదో తారీఖున వచ్చానండి ఖత్తరు. అక్కడి నుంచి పదకొండో తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేసారండి. అక్కడ ఆ బాబా నన్ను మూడు నాలుగు రోజులు ఉంచుకుని ఆ సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయారండి ఎడారిలోని. నాకు పదకొండో తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులు అంటే రక్తం వచ్చేస్తుందండి. ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను, బాత్రూమ్ రావట్లేదండి. చాలా ఇబ్బందులు ఎదుర్కో ఎదుర్కొంటానండి. ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి. నన్ను ఇక ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి. నన్ను ఇక్కడ తీ ఈ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి. లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి. నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ నన్ను కానీ ఇలా వదిలేసానండి. పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి. సరైన తిండి ఉండలేదండి. మంచినీళ్ళు తాగుదామన్నా కానీ నా నీళ్ళు ఉండలేదండి. ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇది చూడండి, అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి, అక్కడ ఉండాలండి. అన్ని వంటలేనండి, ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి. ప్లీజ్ అండి, నన్ను ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి. ఎవరొకరు సాయం చేయండి నాకు.
చూశారు కదా ఆ వీడియో. ఆ వీడియోలో మనిషి ఎంత బాధపడుతున్నాడో. దీనికి కారణం ఏంటంటే మన అవసరాన్ని వాళ్ళు ఏజెంట్లు అవకాశంగా తీసుకొని వాడుకుంటూ ఉంటారు. సో ఇక మీదటైనా కొత్తగా వచ్చేవాళ్ళు కొంచెం ఆలోచించుకొని మంచి పనికైతే రండి. కువైట్కి ఏ పని మీద రాకూడదంటే కువైట్లో వఫ్రా పని మీద అయితే రాకూడదు. అంటే ఎడారిలో పని అన్నమాట. ఆ ఎడారిలో పంటలు పండిస్తూ ఉంటారు, తర్వాత గొర్రెల దగ్గర పనిచేస్తూ ఉంటారు, ఆ తర్వాత ఒంటెల దగ్గర పనిచేస్తూ ఉంటారు. ఇలాంటి పనులకైతే మీరు మాత్రం రావాకండి. చాలా వరకు ఈ పనుల మీద వచ్చిన వాళ్ళందరూ మోసపోయి వచ్చిన వాళ్ళే. ఏజెంట్ల దగ్గర మోసపోయి ఇంటికి పోలేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉండే వాళ్ళే. అలాంటి వీడియో ఒకటి ప్లే చేస్తా చూడండి, అతను ఏం చెప్తున్నాడో మీరేనండి.
కువైట్కి అయితే రావద్దు, మేము బుద్ధి లేక వచ్చినాము. ఈ ఎండకు వానకు, ఈ ఎండకు నీళ్లు తప్ప ఈ బువ్వ గుడక తినలేకున్నాము. ఎండ చూడు, ఈ ఎరువు పోచ్చా మేము ఈ ఎండకు చూడు, ఎరువు పోయాలా, బువ్వ తినబుద్ధి కాలే, నీళ్ళు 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 అంటుంది పానము. మా బతుకు ఇట్లా అయిపోయింది. ఇంకా ఎవరు ఇట్లా రావాకండి, తెలిసి తెలిసి శవరాలలోకి మాత్రం రావాకండి. ఏదో తెలిసో తెలియక వచ్చినాము మేము కువైట్కి. మాకు నరకం అంటే ఏందనేది తెలుస్తుంది. ఎండ అంటే మాకు అరవై నలభై యాభై అరవై ఉంది. ఎండకు ఈ సరైన తిండిలే, నీళ్ళు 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 అంటుంది. ఆ నీళ్ళు నీళ్ళు పట్టుకొని పానం ఉండలేము. పట్టుకుంటే జీతాలు పంటు పట్టుకుంటున్నారు. ఇంటికి పోదామంటే రేపు నెల మళ్ళీ నెల పంపించామని అంటున్నారు. మా పరిస్థితి ఘోరంగా ఉంది. ఇంకా.
అలాగే ఖాదిం వీసా కొనుక్కొని బయట పని చేసేదానికి కువైట్కి పోవాకండి. ఎందుకంటే బయట పనులు చాలా కష్టంగా ఉంటాయి. అలాగని కంటిన్యూగా పనులు ఉంటాయంటే అది ఉండవన్నమాట. పది రోజులు పని ఉంటే ఇరవై రోజులు పనులు ఉండవు. పనులు ఉన్నా లేకపోయినా యాడికాడికో పోయి నిలబడుకొని ఆడ వాళ్ళని పని అడుక్కోవాలా, అంత కష్టంగా ఉంటాయి. పని చేసిన దగ్గర డబ్బులు ఇచ్చారా అంటే మళ్ళీ కొంతమంది ఇస్తారు, కొంతమంది ఎగ్గొడతారు. ఆ బాధితుల్లో నేను కూడా ఉన్నాను. నేను కూడా బయట పని చేశాను కొన్ని రోజులు. చాలామంది డబ్బులు ఎగ్గొట్టినారు. ఎవరో కాదు, సొంత మనల్ని పనికి తొడకపోయే మన వాళ్ళే డబ్బులు ఎగ్గొడతారన్నమాట. మనకు తెలిసిన వాళ్ళే, మన తెలుగు వాళ్ళే. సో బయట పనికి మాత్రం రావకండి, ఎందుకంటే చాలా కష్టం. మళ్ళీ పట్టుకుంటే ఎక్కడన్నా పోలీసు వాళ్ళు ఇంటికి పంపిస్తారనమాట. ఏది మళ్ళీ కువైట్కి రాకుండా మీకు ఫింగర్ వేసేసి పంపిస్తారు. సో బయట పనికి అయితే రావాకండి. అలాగని మనల్ని పనికి తొడగబోయే ప్రతి తెలుగు వాళ్ళు అలా ఉంటారని కాదు, కొంతమంది ఎదవలు ఉంటారు. అలాంటి ఎదవల వల్ల ఇలాంటి మంచి వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తూ ఉంటుంది అనమాట. ఇదంతా ఓకే. కువైట్కి ఏ పని మీద రావాలా? కొత్తగా కొత్తగా కువైట్కి రావాలంటే చాలా కంపెనీలు ఉంటాయి. అంటే ఆ కంపెనీల్లో వెల్డరు, ప్లంబరు, ఎలక్ట్రీషియను, డ్రైవరు ఇలా అవసరపడతా ఉంటారనమాట. అలాంటి వీసాలు ఏమైనా దొరికితే మాత్రము రండి. సరే, కంపెనీలు వద్దనుకుంటే మాత్రము కువైట్ ఇంట్లో పనులు ఉంటాయి. డ్రైవర్గా, తర్వాత వంట మనిషిగా, హౌస్ బాయ్గా ఇలా ఉంటాయన్నమాట. ఎవరైనా మీ వాళ్ళు మంచి వీసా తీసి మంచి ఇల్లు చూసి తీసేట్టుగా ఉంటే మాత్రము కువైట్ ఇంట్లోకి రండి, బాగుంటుంది. అలాగ కాకుండా బయటికి పనికి మాత్రం రావాకండి. అట్నే తర్వాత వఫరా పనికైతే రావాకండి. ఈ రెండు పనులకు కాకుండా మిగతా పనులకు ఏ పనులకైనా రండి, బాగుంటుంది మీకు లైఫ్. తర్వాత వాళ్ళు చెప్పేది వీళ్ళు చెప్పేది మాత్రం వినగాకండి, కొంచెం వినండి, ఇది మంచి వరకు వినండి. చెడు చెడు ఎలా ఉంటుందో కొంచెం విసారించుకోండి, విసారించుకొని కువైట్కి అయితే రండి. కొత్తగా వచ్చేవాళ్ళు టెన్షన్ పడక ఏదంటే ఆ కంపెనీకి వస్తూ ఉంటారు, తర్వాత ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ప్రతి నెల కొన్ని వందల మంది రకరకాల కారణాల వల్ల నచ్చకపోవడము, లేకపోతే టార్చర్ వలన మన ఇండియన్ ఎంబసీకి అయితే వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎక్కువ మంది లబ్ధి పొంది ఇంటి దగ్గర హ్యాపీగా ఉన్నారు. కువైట్ దేశం అంత చెడ్డ దేశం ఏం కాదు. మన ఇండియాలో లాగా లాగానే చాలా వరకు మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. చెడ్డోళ్ళు ఒకరిద్దరి వల్ల మొత్తం దేశానికే చెడ్డ పేరు వస్తూ ఉంటుంది. అది మామూలే, ఎక్కడికి పోయినా మామూలే అనమాట.
ఒకటి, మనం ఒక దేశం పోతున్నాం కాబట్టి అక్కడి వాతావరణానికి తగినట్టుగా మనం నడుచుకోవాలా. తర్వాత మన ఇంటి దగ్గర మనం ఏం చేస్తే చల్లుతుంది, బయట దేశంలో అలా చల్లదన్నమాట. ఏ దేశమైనా, గల్ఫ్ ఒకటే కాదు, ఫారెన్ కంట్రీలో ఏదైనా కూడా చల్లదన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో తీసేదానికి ట్రై చేస్తాను. సరే అయితే ఉంటా మరి.